ఆర్యులెవరు ద్రవిడులెవరు అన్నదానికి వివరణగా సత్యప్రకాశానంద గారు తనిచ్చినటువంటి వాక్య భాగంలోనే చెప్పేశారు. అయితే కొన్ని విషయాలు ఈరోజు రేపు కూడా మనం ఇవే చూసుకోబోతున్నాం కనుక కొన్ని విషయాలు మాత్రమే ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ఆర్యుల భాష సంస్కృత భాషగా వాళ్ళు పేర్కొన్నారు. రుక్కులు కానీ, అంటే ఋగ్వేదంలో ఉన్నటువంటి రుక్కులు, రాయబడినటువంటి మంత్రాలు, వాటిని రాసినటువంటి సమాజం, వారు వాడినటువంటి భాష సంస్కృత భాషగా మనకు తెలుసు. అయితే ఒక విషాదకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఏమని చెప్తున్నారు అని అంటే, epigraphical studies in India Sanskrit and Dravidian languages అన్నటువంటి ఇప్పటికీ కూడా వాళ్ళ వెబ్సైట్లో ఉంటుంది. ఇది భారతదేశం, మన దేశం ఇచ్చినటువంటి పురావస్తు శాఖ అన్నటువంటి ఒక గవర్నమెంట్ వారి వింగ్ వాళ్ళు పెట్టినటువంటి వెబ్సైట్లో వాళ్ళు పెట్టినటువంటి మాట ఏమిటి అని అంటే, ఈ రోజుకు కూడా మరి అశోకుడు పాలించిన కాలంలో కానీ, అశోకుడు పాలిస్తూ ఆయన చెక్కించినటువంటి శిలా ఫలకాలలో కానీ సంస్కృత భాష అన్నది కనిపించదు. ఎన్నో వేల సంవత్సరాల క్రితమే ఈ పుస్తకాలు వచ్చాయి అని చెప్పేవారికి నిజానికి దానికి ఎవిడెన్స్, దానికి ఏదైనా ఆధారం ఉందా అనంటే ఆధారం కనిపించదు. Indian archaeological review 2006-2007, Archaeological Survey of India published in 2016 by the Government of India ఏమంటుంది అని అంటే, తమిళ భాష అంటే మనం మాట్లాడే ఇక్కడ ఉన్నటువంటి ద్రవిడులు మాట్లాడే భాష ఈ భూభాగంలో ఆర్యులు మాట్లాడే సంస్కృతానికి సంబంధించినటువంటి భాషల కంటే పాతదని, దానికి ఉన్నటువంటి లిపి ఆర్యులు తీసుకొచ్చినటువంటి సంస్కృత భాషకు అసలు లిపి లేని తత్వానికి చూసుకుంటే చాలా శ్రేష్టము అని వాళ్లే సర్టిఫికేట్ ఇస్తున్నారు. అయితే మన ముందుకు వచ్చినటువంటి మరి పురాణములు కానీ లేకపోతే వేదములు కానీ వాటి లెక్క అంటే ఎంత కాలం క్రితం ఇవి వ్రాయబడ్డాయి అని కొంతమంది ఒక రకమైన వివాదం జరుగుతూ ఉంటుంది. వాటన్నిటిని పక్కన పెడితే మనము చూసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, 4వ సెంచరీ అంటే క్రీస్తు శకం 4వ సెంచరీలో వాసుబంధు అని ఆయన జీవించాడు. ఆ వాసుబంధు అని ఆయన 4వ శతాబ్దంలో జీవించాడు అని చరిత్ర పుస్తకాలు చెప్తున్నాయి. ఆ వాసుబంధు అనే ఆయన గురించి బ్రహ్మసూత్రంలో రాయబడి ఉంది. అంటే వాసుబంధు నివసించిన తర్వాతనే బ్రహ్మసూత్రం రాసి ఉండాలి, ఎందుకంటే బ్రహ్మసూత్రంలో వాసుబంధు గురించి రాస్తున్నారు కాబట్టి. బ్రహ్మసూత్రం గురించి మరి ఆ బ్రహ్మసూత్రము అన్నది వాసుబంధు నివసించినటువంటి 4 లేకపోతే 5 శతాబ్దాల తర్వాత, అంటే క్రీస్తు శకం 5వ శతాబ్దం తర్వాతే వ్రాయబడి ఉండాలి. ఆ బ్రహ్మసూత్రంలో రెఫ్యూటేషన్ ఆఫ్ విజ్ఞానవాద లేకపోతే వాసుబంధు అన్నటువంటి మాటలు మనకు కనిపిస్తాయి.
ఈ విజ్ఞానవాదం గురించి లేకపోతే వాసుబంధు గురించినటువంటి రెఫ్యుటేషన్ బ్రహ్మసూత్రలో రాశారు. ఆ బ్రహ్మసూత్రం గురించినటువంటి వ్యాఖ్యం లేకపోతే ఆ బ్రహ్మసూత్రం గురించినటువంటి మాటలు మనకు ఈరోజు అవైలబుల్గా ఉన్నటువంటి భాగవత పురాణంలో ఉంటాయి. అంటే భగవత్ పురాణములు ఈరోజు మనకు అందుబాటులో ఏదైతే ఉందో అది మహా అయితే ఇంకా ఎక్కువ కష్టపడితే కూడా కేవలము క్రీస్తు శకము 5వ శతాబ్దం తర్వాతనే వ్రాయబడి ఉండాలి. అంతేకాని అదేదో లక్షల కోట్ల లేకపోతే వేల సంవత్సరాల క్రితము అని చెప్పినట్లేమి కాదు అని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్సెస్ ద్వారా మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే వలస వచ్చారో వాళ్ళు స్థానికులైనటువంటి ఈ భూభాగంలో నివసిస్తూ క్రీస్తుకు పూర్వం వేల సంవత్సరాలుగా ఏకేశ్వరవాదము అంటే ఒకే దేవుడు ఉన్నాడు అని నమ్మే యూదులు వచ్చి సెటిల్ అయినటువంటి ఈ ప్రాంతం, అలాగే అరేబియనులు వచ్చి సెటిల్ అయినటువంటి ఈ ప్రాంతం, అలాగే మెసొపొటేమియా నాగరికత నుంచి వచ్చినటువంటి ఎంతో మంది ఈ భూభాగంలోకి రావటం, ఈ భూభాగము అందరినీ ఆకర్షించింది, అందరినీ స్వీకరించింది. అదే మనకు నేర్పినటువంటి సంస్కృతి. కానీ ఈరోజు మనకు కనిపిస్తున్నటువంటి పద్ధతులు వేరు. మనల్ని విభజించి పాలించాలని, మనల్ని ఏదో ఒక రకంగా మీరు ఇక్కడి వాళ్ళు కాదు, పరాయి దేశస్తులకు లేకపోతే పరాయి మతాలకు అమ్ముడు పోయారు అన్న చిత్రీకరణ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. దానికి ఆర్యద్రవిడ సిద్ధాంతం కూడా ఎవరో తెల్లవాళ్ళు రాశారు అని చెబుతూ వస్తున్నటువంటి కథలు కూడా మీరు చూస్తారు. నాగులన్నా, ద్రవిడులన్నా, మ్లేచ్చులన్నా, ఆర్యావర్తముకు బయట నివసించే వాళ్ళన్నా, అనార్యులన్నా, దాసులన్నా, దస్యులన్నా, రాక్షసులన్నా ఈ ఆర్యులు మనకు పెట్టిన పేర్లు, మనకు పెట్టిన పేర్లు. మన నాయకులను చంపి పండగలు చేసుకున్న వైనం, వాటిని పురాణాలని వ్రాసుకున్నటువంటి పద్ధతి. కాబట్టి తప్పకుండా అనార్యులమైనటువంటి మనము మనకు వ్యతిరేకంగా రాసినటువంటి ఈ పుస్తకాలు తప్పకుండా ఆర్యులే రాసుంటారు అన్నది నా అభిప్రాయం.